అందరం కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. ప్రియ పరలోకమందు మా కన్న తండ్రి, పాఠం చెప్పే నాకు మంచి జ్ఞానం ఇవ్వండి తండ్రి. వినేవారికి గ్రహించుకునే మంచి మనసు ఇవ్వమని క్రీస్తు నామాన్ని చిన్న ప్రార్థన వేడుకున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. నా పేరు చావా సాత్విక. నేను 4వ తరగతి చదువుతున్నాను. ఈరోజు నేను చెప్పబోయే పాఠం పేరు మనకు శ్రమలు కలిగినప్పుడు ఏమి చెయ్యాలి. మనకు శ్రమలు కలిగినప్పుడు దేవునికి ప్రార్థన చేసి వెంటనే తీసివేయమనకూడదు. శ్రమలు సహిస్తే మనకు సహనం వస్తుంది. శ్రమ వస్తే మన జీవితం గుణపడుతుంది. శ్రమ వలన మనం దేవునికి ఇంకా దగ్గర అవుతాము. శ్రమల వెనక ఆశీర్వాదం ఉందని గ్రహించాలి. ఉదాహరణకు యోబు, యోసేపు. శ్రమల్లో దేవుణ్ణి నిందించరాదు, ప్రశ్నించరాదు. శ్రమలు అనుభవించి సహనం నేర్చుకోవాలి. భూమి మీద ప్రతి మనిషి ఏదో శ్రమలోనే ఉన్నాడు. యోబు అంటే శ్రమలు అనుకుంటారు. యోబు అంటే సహనం. మనం శ్రమల వలన సహనం నేర్చుకోవాలి యోబు వలె.
అబ్బా, ఏం చెప్పింది బావా.